ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభువైన యేసు నామమున మీకు శుభములు. జీవముగల దేవుని కృపావర్షం మీపై సమృద్ధిగా కురియునుగాక. ఈ దినం అనగా జనవరి నెల పదో తారీఖు రెండు వేల ఇరవై ఆరు శనివారం Holy Trinity Church Ministries వారు అందించు అనుదినమన్న. ఈ దిన మన ధ్యానాంశము ప్రభువుని విడిచిపొమ్మని, ప్రభువును విడిచిపొమ్మని. దేవుని వాక్యం చదువుకుందామండి. మార్కు సువార్త ఐదో అధ్యాయం పదిహేడు వచనం. తమ ప్రాంతమును విడిచిపొమ్మని వారు ఆయనను బతిమాలు కొనసాగిరి. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించునుగాక. దేని బిడ్డారు మీరు అంతా ఎలాగున్నారండి? మీ ఆరోగ్యాలు ఎలా ఉన్నాయి? మీ కుటుంబాలు అందరూ బాగున్నారా? మీకోసం మేము ప్రతిదినం కూడా ప్రార్థన చేస్తున్నాం. మీకు ఏదైనా ప్రార్థన అవసరం ఉన్నట్లయితే దయచేసి మాకు తెలియజేయండి. మీకోసం మేము భారంతో ప్రార్థన చేయగలం. దేని బిడ్డారా, దేవుని వాక్యం మనం చూసినట్లయితే మార్కు సువార్త ఐదో అధ్యాయం పదిహేడు వచనంలో గెరాసేనుల ప్రాంతంలో దయ్యాలు పట్టిన వ్యక్తిని యేసు ప్రభు వారు స్వస్థపరిచిన తర్వాత ఆ ప్రాంతంలో తమ ప్రజ తమ ఆ ప్రాంత ప్రజలు తమ ప్రాంతాన్ని విడిచిపోవాలని ప్రభువారిని వేడుకోవడం, దయ్యాలు పట్టిన వ్యక్తిని స్వస్థపరిచిన అద్భుతం తర్వాత యేసు ప్రభువుని తమ ప్రాంతం నుండి వెళ్ళిపోవాలని అభ్యర్థించారని వాక్యంలో మనం చూస్తున్నాం. బైబిల్ గ్రంథం అంతట్లో బహుశా ఈ మాట చాలా అత్యంత విచారకరమైనది కావచ్చు. ఈ వాక్యం ద్వారా మనం చూస్తాం. ఎందుకంటే వారికి ఆ అద్భుతం కంటే తమ పందుల సంక్షేమం ముఖ్యమనిపించింది. ఈ గెరాసేను దేశంలో యేసు ప్రభు వారు గలిలయ సముద్రం దాటి గెరాసేనుల దేశానికి వచ్చినట్లుగా చూస్తున్నాం. ఈ దయ్యాలు పట్టిన వ్యక్తి అక్కడ సమాధుల్లో నివసించే ఒక వ్యక్తి యేసు ప్రభువును ఎదుర్కొంటాడు. అతనికి లేజియన్ లేజియన్ అంటే ఆ శాన అనే పేరు గల ఒక పేరు గల అనేక దయ్యాల పట్టి ఉన్నట్లుగా చూస్తున్నాం. యేసు ప్రభు వారు ఆ దయ్యాలను వెళ్ళగొట్టినట్లుగా చూస్తున్నాం. యేసు ప్రభు వారు దయ్యాలను ఆ వ్యక్తిని విడిచిపోమని ఆజ్ఞాపించగానే అవి యేసు ప్రభువును వేడుకొని పందుల్లో ప్రవేశించమని కోరతాయి. వెంటనే ఆ దయ్యాలు పందుల్లో ప్రవేశించి అవి కొండపై నుండి సముద్రంలో పడి చనిపోతాయి. ఇది చూసినటువంటి ప్రజలు భయపడిపోతారు. ఈ సంఘటనలో భయపడిన స్థానిక ప్రజలు యేసు ప్రభువును తమ ప్రాంతాన్ని విడిచిపోవాలని బతిమాలుకుంటారు. యేసు ప్రభు పడవ ఎక్కువ వెడుతుండగా ఆ స్వస్థ పొందినటువంటి ఆ వ్యక్తి తనను తనతో తీసుకువెళ్ళమని యేసు ప్రభువును వేడుకుంటాడు. కానీ యేసు ప్రభు అతన్ని తన ఇంటికి వెళ్ళి దేవుడు తన పట్ల చేసిన అద్భుతాలను, కనికరాన్ని తన కుటుంబానికి చెప్పమని చెప్తాడు. దేవుని బిడ్డారా, తనను విడిచిపోమని ఒక వ్యక్తి యేసు ప్రభువును క్రో కోరడం అనేది మనం ఊహించలేనటువంటి విషయం. ఇది బైబిల్ గ్రంథం అంతట్లో చాలా విచారకమైన వచనం.
ఆ ప్రాంత ప్రజలు అద్భుతాలు చేసేందుకు, వాళ్ళకి స్వస్థతలు ఇచ్చేందుకు, వాళ్ళపై ఆశీర్వాదపు జల్లులు కురిపించేందుకు గెరాసీనుల తీర ప్రాంతానికి ప్రభువారు వచ్చాడు. దేవుని కుమారుడు. ఆయన చేతులు ఆశీర్వాదకరమైనవి, ఆదరణకరమైనవి, ఓదార్పునిచ్చేవి. శ్రమల్లో నలిగిన వాళ్ళని ఆదరించేందుకు, వ్యాధి బాధలతో కృంగిన వాళ్ళు స్వస్థపరిచేందుకు, కుంటి వాళ్ళకి కాళ్ళు ఇచ్చేందుకు, గుడ్డి వాళ్ళకి చూపునిచ్చేందుకు, కుష్ఠరోగులు శుద్ధి చేసేందుకు, సాతాను నుండి సాతానుడి యొక్క కబంధ హస్తాలు బందీలుగా ఉన్నవాళ్ళని విడిపించేందుకు వచ్చాడు ఆయన ఆ ప్రాంతానికి. అద్భుతమైన ఆశీర్వాదాలన్నింటినీ ఆ ప్రాంత ప్రజలకు పంచిపెట్టేందుకు దేవుని కుమారుడైన క్రీస్తు ప్రభువారికి శక్తి ఉంది. ఆ ప్రాంతంలో అడుగుపెట్టిన వెంటనే అనేకమైన దయ్యముల చేత పీడింపబడుచున్న ఒక యవనస్తుడు స్వస్థపరచడం ద్వారా ఆయన ఈ పాటికి తన కృపాకార్యాన్ని ప్రారంభించాడు. దీనికంటే ఎక్కువైన అద్భుత కార్యాన్ని జరిగించేందుకు, తన ప్రేమ పరిచయాన్ని కొనసాగించేందుకు కొనసాగించేందుకు మనస్ఫూర్తిగా ఇష్టపడి ఆయన ఆ ప్రాంతానికి ప్రియప్రభు వచ్చాడు. అయితే ఆ ప్రాంత ప్రజలు తమ ప్రాంతాలు విడిచిపోమని ఆయన బతిమాలుకున్నారు. సకల ఐశ్వర్యములతోనూ సమస్త ఆశీర్వాదాలతో నిండిన నిండిన ఆశీర్వాదకరమైన ఆ వ్యక్తిని వెళ్ళిపోమని చెప్పడానికి నోళ్ళు ఎలా వచ్చేవాడికి అర్థం కాలేదు. తమ ప్రాంతాలు విడిచిపోమని ఆయన ఎందుకు బతిమాలుకున్నట్టు వాళ్ళు, ఎందుకంటే తమ జీవదా జీవనాధారమైన పందులు సముద్రంలో పడి చావడం చూశాక యేసు ప్రభు చేసే అద్భుతాల వల్ల తమ జీవనోపాధికే ముప్పు కలుగుతుందని వాళ్ళు భయపడ్డారు. యేసు ప్రభుకు తమకు పంచిపెట్టే ఆశీర్వాదాల కంటే తమ జీవనోపాధి ముఖ్యమైనది వాళ్ళకి. ఈనాడు కూడా అనేక మంది యేసు ప్రభు యొక్క యేసు ప్రభు వారికి అక్కర్లేదు, వాళ్ళ లాభాలే కావాలి, వాళ్ళ వ్యాపారాలే కావాలి. దేని బిడ్డారా వాళ్ళు మరి చూసినట్లయితే మరి పరసంబంధమైన ఆశీర్వాదం కంటే ఇకలో సంబంధమైన ఆశీర్వాదాలకు వాళ్ళు ప్రయాసపడ్డారు. ఈనాడు కూడా ఆనాటి గెరాసీల ప్రాంత ప్రజల్లాగా ఆలోచించి వాళ్ళు అనేకులు ఉన్నారు. తమ జీవనోపాధికి నష్టం కలిగించే ఎలాంటి ఆశీర్వాదనైనా వాళ్ళు త్రోసిపుచ్చు త్రోసిపుచ్చుతారు. క్రైస్త క్రైస్తవం విస్తరించడం అలాంటి వాళ్ళకి ఇష్టం ఉండదు. ఎందుకంటే అది తమ జీవనోపాధికి నష్టం కలిగిస్తుందని, తమ వ్యక్తిగత పురోభివృద్ధిలో జోక్యం చేసుకుంటుందని భయ భయం వాళ్ళకి. అందుకే అనేకులు ఈనాడు క్రైస్తవాన్ని వ్యతిరేకిస్తున్నారు. అనేక మంది మతోన్మాదులు బయలుదేరారు. క్రైస్తవానికి వ్యతిరేకంగా అనేక హింసలు పెడుతున్నారు. మరి దేవుని కార్యాలు సువార్త వ్యాపించకుండా అడ్డుకుంటున్నారు. మద్యశాలలు, వ్యభిచార గృహాలు, అనైతికత కార్యకలాపాలు నిర్వహించే వినోద కేంద్రాలు, స్వేచ్ఛా జీవితాన్ని కోరుకునే పౌర సంస్థలు, మంచిని ద్వేషించే కొన్ని మత సంస్థలు ఈనాడు క్రైస్తవాన్ని వ్యతిరేకిస్తున్నాయి. క్రైస్తవ క్రైస్తవ్యపు వ్యాప్తిని అడ్డుకుంటున్నాయి. క్రైస్తవం వ్యాప్తి చెంది వ్యాప్తి చెంది సాతానుడి యొక్క కార్యకలాపాలకు అడ్డుకు అడ్డుకట్ట వేయబడినప్పుడు వాటి ఆదాయం పడిపోతుంది, వాటి ఉనికి ప్రమాదంలో పడుతుంది. క్రైస్తవం తమకు వ్యతిరేకం కనుకనే అవి క్రైస్తవాన్ని వ్యతిరేకిస్తున్నాయి. క్రైస్తవం తమ జీవనోపాధికి గండి గండి కొడుతుంది కనుకనే అవి క్రైస్తవ వ్యాప్తిని అడ్డు అడ్డుకుంటున్నాయి. క్రైస్తవులమని చెప్పుకునే నామకార్థ క్రైస్తవ విషయంలో కూడా ఇది వాస్తవం. వాళ్ళ ఊహల్లోనూ వాళ్ళ ప్రణాళికలను యేసు ప్రభు జోక్యం చేసుకున్నప్పుడు తమను విడిచిపోమని వాళ్ళు ఆయన బతిమారుకుంటారు. తమను విడిచిపోమని ఆ ప్రాంత ప్రజలు కోరినప్పుడు యేసు ప్రభు ఒక్క క్షణం కూడా అక్కడ ఆగలేదు. తను అక్కర్లేని ప్రజల మధ్య ఉండేందుకు ఆయన ఇష్టపడ్డు. తాను వెళ్ళటం మాత్రం కాదు, వాళ్ళకి పంచిపెట్టాలని తీసుకొచ్చిన ఆశీర్వాదాల మూటను కూడా ప్రియప్రభువారు తనతో పాటు వెనక్కి తీసుకెళ్ళాడు. ఫలితంగా ఆ ప్రాంతంలో శ్రమల్లో ఉన్నవాళ్ళు తమ శ్రమల్లోనూ, వ్యాధిగ్రస్తు తమ వ్యాధి బాధల్లోనూ, అవిటి వాళ్ళు తమ అవిటితనంలోను, దయ్యములు చెప్పేయబడుచున్న వాళ్ళు దయ్యములు పీడించబట్టలోను, నిరాశ నిస్పృహ ఉన్నవాళ్ళు తమ నిరాశ నిస్పృహలోను కొనసాగరు. అయ్యో ఎంత విచారకరం! దేవుని బిడ్డ, నీ పరిస్థితి ఎలాగుంది? ఆ నీవు కూడా నీ లాభం పడిపోతుందని, మరి నీవు నష్టపోతున్నావని యేసు ప్రభు రావడం వల్ల, నీ జీవితంలో ప్రవేశించడం వల్ల ఆయన కాదంటున్నావా? ఆయన పొమ్మంటున్నావా? జీవపు ఊటైనటువంటి ప్రియప్రభుని, మన ఓదార్పు కారణభూతుడైన ప్రభువుని, భూమి మీద మనకంటే ఎక్కువ, భూమి మీద మరి నీకంటే ఎక్కువ అయిన వారు ఎవరున్నారు? పరలోకంలో నీ తప్ప మాకు ఎవరున్నారని ఓ భక్తుడు రాస్తున్నాడు. అవును దేవుని బిడ్డారా, ఆయన మించిన దేవుడు లేడు, ఆయన మించిన రక్షకుడు లేడు, ఆయన మించిన ఆ కరుణాభూతుడు, మరి స్వస్థపరిచే దేవుడు, ఆదరించే దేవుడు మరి ఈ లోకంలో ఎవరు కూడా లేడు. నేడే యేసయ్య నీ హృదయాలకు ఆహ్వానించు, ఆయన నీ దేవునిగా రక్షకుని అంగీకరించమని ప్రేమతో అభ్యర్థిస్తున్నాను. దేవుడి మాటలు దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధమైన మా తండ్రి, నీ పరిశుద్ధ నామమునకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకున్నావు నాయన. ఈ ఉదయకాలంలో ఈ వర్తమానం అనేకులు దీవెనకరంగా ఆశీర్వాదకరంగా ఉంటూ సాయం చేయండి. వర్తమానం ప్రతిదినం కూడా వింటూ మా తండ్రి ఆ షేర్ చేస్తూ, లైక్ చేస్తూ, సబ్స్క్రైబ్ చేస్తున్న మా ప్రియులందరూ దీవించండి. ఎవరైతే శ్రమల్లో, కష్టాల్లో, వేదనల్లో, నష్టాల్లో, వ్యాధుల్లో ఉన్నారో మరి ఆయన వారందరి పట్ల కార్యం జరిగించుకొని మా తండ్రి వారి సమస్యల నుంచి, బాధ నుంచి విడుదల చేయండి. అనారోగ్యంతో ఐసీయూలో బాధపడుతున్న బిడ్డలను స్వస్థపరచండి. నిన్ను స్వస్థపరిచి యెహోవా నేనే వాగ్దానం చేసిన తండ్రి నీ స్తోత్రాలు. మా ప్రభా, వివాహం కాని ఎవరి బిడ్డలకి ఈ నెలలో వారు కోరుకునే చక్కని సంబంధాలు కుదిరి వారి వివాహాలు ఘనంగా జరుగును గాక. స్వదేశ విదేశాలు ఉద్యోగాలు లేక తిప్పబడుతున్న ఎవరి బిడ్డలకు వారి అర్హత మించిన ఉద్యోగాలు వచ్చునుగాక. మా తండ్రి దినం పుట్టిన దినాలు, వివాహ దినాలు, ఆయా శుభదినాలు జరుపుకున్న బిడ్డలు కూడా బహుగా దీవించి మరొక సంవత్సరం అనే దాయకరేటైన బిడ్డలకు ధరింపజేసి వారి పట్ల నూతన కార్యం జరిగించుకోండి. ఈ దినమంతటిలోని బిడ్డల చుట్టూ మీరు రక్తం చేసి ప్రతి విధంగా కీడు నుంచి, దృష్టి నుంచి ప్రమాదాలు తప్పించి క్షేమకరమైన ప్రయాణాలు దయచేయమని సమస్త మహిమాఘనత మీకే చెల్లించుకుంటూ యేసే పరిశుద్ధ నామన స్తుతించి గానపరిచి వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన ప్రభువైన యేసు క్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని కన్నుని సహవాసము సదాకాలం మీకు తోడేండి నడిపించి బలపరచునుగాక. ఆమేన్.